ముందుగా తెలుగు ప్రేక్షకులందరికీ, అంటే మా ఈ కష్టాన్ని, ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ జర్నీ ఇది, అంటే ఇంత పెద్ద వి- విజయం ఇచ్చినందుకు. ఆల్మోస్ట్ నిన్న నైట్ నుంచి ఇప్పటి వరకు ఎవరు నిద్రపోకుండా we are flooded with calls. అంటే my best film అంటున్నారు అందరూ. Thanks for that, and I just want to thank N T R గారు, కళ్యాణ్ రామ్ గారు అండ్ సుధాకర్ గారు అండ్ ఆల్ my technicians, Randy గారు, రామజోగయ్య శాస్త్రి, సాబు సిరిల్ గారు, శ్రీకర్ ప్రసాద్ గారు, అందరూ. అంటే అనిరుద్, జాన్వి, సైఫ్ అలీ ఖాన్, శ్రీకాంత్ గారు, వీళ్ళందరూ లేకపోతే దేవర మాత్రం ఈ రేంజ్కి వెళ్ళేది కాదని ప్రగాఢంగా నమ్ముతున్నాను నేను. అంటే ఎవ్రీ వన్ వాళ్ళ సొంత సినిమాలాగా తీసుకొని రాత్రింబవళ్ళు లాస్ట్ మినిట్ వరకు ఆ, పనిచేసినందువల్లనే ఈ సినిమా ఈ క్వాలిటీ వచ్చింది, ఇంత పెద్ద సక్సెస్ వచ్చింది మా అందరికీ. సో అందరికీ పేరు పేరున thanks. And నా సినిమాలు ఆల్మోస్ట్ ఫ్రమ్ మిర్చి, నా సక్సెస్ఫుల్ ఫిల్మ్స్ అన్నీ మా రాజుగారే చేశారు. బహుశా నా లక్కీ మ్యాస్కాట్ అనుకుంటాను ఆయన. అండ్ ఆయన ఆ, బహుశా ఆయన ఆఫీస్లో ఉంటే నాకు సక్సెస్ ఉంటుందేమో అన్నట్టుగా తయారైంది చివరికి ఆఖరికి. సో thank you రాజు గారు. అండ్ ఫైనల్లీ మీడియా మిత్రులందరికీ అండ్ ప్రేక్షకులకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
నాలుగేళ్ళు మేము అందరం పడిన కష్టం మా ఈ దేవర ఈరోజు మీ ముందుకు వచ్చింది. మీరు చూ చూపిస్తున్న ఆదరాభిమానాలకు, ఇస్తున్న రికార్డ్ బ్రేకింగ్ కలెక్షన్స్కు మా ప్రేక్షకులకు and forever we're indebted to ఆ నందమూరి అభిమానులు, మీరందరికీ చాలా thanks, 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 thanks. ఈ సినిమా కోసం కష్టపడ్డ మా శివగారికి, ఒక మా బ్యానర్కి, యువసుధ బ్యానర్కి ఒక అద్భుతమైన సినిమా ఇచ్చారు. Thanks lot Shiva గారు. అండ్ ఆయన కథ రాసినప్పుడు దా- దానికి ఒక విజన్, ఆ విజన్ని తెర రూపం ఇచ్చిన మా సాబు సిరిల్ గారికి, ఆ వరల్డ్ క్రియేట్ చేయడంలో ఆయన పడిన కష్టం మా అంతా ఇంత కాదు. ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలు కష్టపడ్డారు. సో ఈరోజు మీరు చూపిస్తున్న అభిమానానికి వన్స్ అగైన్ చాలా thanks. And ఈ సినిమా పనిచేసిన ప్రతి టెక్నీషియన్కి, నటించిన ప్రతి నటీనటులకు thanks a lot. And మీరందరి presence made a great thing for us nevertheless. And నా తమ్ముడు, మా నాన్న కుమ్మేశ్వర నాన్న ఎరగదీశాడు మామూలు. I I don't have words and I'm proud to say one man show. అసలు ఆ స్క్రీన్ ప్రెజెన్స్ కానీ, తను చేసిన యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కానీ, ఆ క్లైమాక్స్లో తన పడే ఆవేదన, ఇవన్నీ అసలు ఆ చిన్న గూస్ బంప్ మూమెంట్స్ తీసుకొచ్చింది. సో thanks a lot నాన్న, you have rocked it, and once again thanks a lot and congratulations to the whole team of Devara, and thanks, thanks, thanks.